ఈరోజు కల్వకుర్తి పట్టణంలో గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించడం జరిగింది. యాజ్ ఏ ఎడ్యుకేషన్ కమిషన్ మెంబర్గా అక్కడ అన్ని విషయాలను తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులతో మాట్లాడడం జరిగింది, అక్కడ టీచర్స్తో మాట్లాడడం జరిగింది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. అయితే సమస్య ఎక్కడ ఉంది అంటే, గతంలో ఆ స్కూల్లో చాలా రకాల సమస్యలు ఉన్నాయని చెప్పేసి పిల్లలు ధర్నాకు దిగడం జరిగింది. అయితే ఆ పిల్లలతో మాట్లాడిన తర్వాత విషయం తెలిసింది ఏంటంటే, మేము ధర్నాకు దిగింది ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలే, పెద్ద సమస్యలు ఏం లేవు మాకు. అక్కడ హెడ్ మాస్టరు చేయాల్సినటువంటి చిన్న చిన్న పనులు, పెద్ద సమస్యలు కావవి. అంటే అక్కడ ఆ చిన్న గడ్డి పెరగడము, తర్వాత అక్కడ డార్మెటరీలో లైట్లు కొంత లేకపోవడము, తర్వాత క్లాస్ రూమ్లలో చిన్న చిన్న డోర్లు అవన్నీ ఇష్యూస్ ఉండడం వల్లనే వాళ్ళు ఆ సమస్య ఉందని చెప్పారు. కానీ చాలా మంది ఏం చేశారంటే సోషల్ మీడియా ద్వారా పిల్లలందరూ కూడా అక్కడ ఫుడ్ పెట్టట్లేదు, హాస్టల్లో అసలు ఎవరు టీచర్స్ లేరు స్కూల్లో, కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు, కాబట్టి పిల్లలంతా ఊరికి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం అయింది. అదంతా తప్పుడు ప్రచారము. అక్కడ చాలా మంది పేరెంట్స్ కూడా రావడం జరిగింది. పిలిపించినాం మేము, ఎందుకు ఏమైంది అని చెప్పేసి పిల్లలు మీకు చెప్పారంటే, మేము ఎవరిని పిల్లలు తీసుకుపోలేదు, మేము ఎక్కడ కూడా సమస్యలు ఉన్నాయని చెప్పలేదని చెప్పారు. అంటే ఈ రోజు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ సమస్యలన్నింటినీ కొన్నింటిని అడ్రస్ చేయడం ద్వారా మాకు మాకు ఒరిజినల్గా తెలిసిన విషయం ఏంటంటే, అక్కడ వర్కర్స్ ఎవరైతే నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, ముఖ్యంగా వంట చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు ఏంటంటే మాకు జీతాలు పెంచాలని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తున్నారు గత వారం రోజులుగా. ఈ ధర్నా చేస్తున్నటువంటి వర్కర్స్కు గతంలో నేను కూడా కల్వకుర్తికి వచ్చినప్పుడు అనుకోకుండా కొన్ని స్కూల్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర వాళ్ళు ఆ ధర్నాకు ఉంటే నేనే పోయి స్వయంగా పోయి ఏంటి మీ సమస్య అని అంటే, మాకు కొంత జీతం పెంచాలి సార్, జీతం తగ్గింది మాకు అని అంటే, ఖచ్చితంగా మీరు మా కమిషన్ ఆఫీస్ దగ్గర అంటే కమిషన్ చైర్పర్సన్ ఉంటారు, మేము మెంబర్స్ ఉంటాం, అందరం కలిసి మీ సెక్రటరీ గారితో మాట్లాడతాం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ ఆ వర్కర్స్ ఎవరు రాలే. అయినా కూడా మేము సెక్రటరీ కన్సర్న్ సెక్రటరీ గారికి విషయం చెప్పినాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం చెప్పాలని చెప్పేసి డిసైడ్ అయి ఉన్నాం. అయితే ఇక్కడ చాలా మంది రాజకీయ నాయకులు అక్కడికి ప్రవేశించి ఈరోజు ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అదే లోకల్గా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళందరూ అక్కడికి ప్రవేశించి ఆ స్కూల్లో నానా రకాల వివచన చేసి ముఖ్యమంత్రి గారిని విమర్శించడం జరుగుతుంది. నేనేమంటున్నానంటే ఈరోజు అదే కమిషన్గా మేము చూస్తున్నటువంటి పరిస్థితులు మాకు అంటే రాజకీయాలకు అతీతంగా కూడా మనం మాట్లాడినట్టయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఎడ్యుకేషన్ మీద చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అధికారులతో సమీక్ష చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అతి ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకి కాస్మెటిక్ ఛార్జెస్ కానీ అదేవిధంగా మెస్ ఛార్జెస్ కానీ ఫార్టీ పర్సెంట్ పెరగడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఏళ్ల క్రితం జరిగింది. ఆ తర్వాత ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు హాస్టల్ పిల్లలకి ఎస్సీ హాస్టళ్ళు, ఎస్టీ హాస్టళ్ళు, బీసీ హాస్టల్స్, ఎస్సీ రెసిడెన్షియల్లు, ఎస్టీ రెసిడెన్షియల్, బీసీ రెసిడెన్షియల్, మైనార్టీ రెసిడెన్షియల్స్, ఆశ్రమ పాఠశాలలు, గిరిజన గిరిజన ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, కేజీబీలు కావచ్చు, ప్రతి రెసిడెన్షియల్ స్కూల్లో cosmetic charges, mess charges forty percent పెరగడం జరిగింది. అంటే ఇంత అద్భుతంగా ఈ ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ రోజు వచ్చి అక్కడికి వచ్చి అంటే ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని విమర్శించే ముందు గతంలో కేసీఆర్ గారిని మీరు ఎట్లా విమర్శించారో ఒకసారి గుర్తు చేసుకోవాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే మా గౌరవం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో ఆయన చిత్తశుద్ధి, ఆయన అంకిత భావం, ఆయన కమిట్మెంట్ మాకు తెలుసు, చాలా బాగా పనిచేశాడు. అది ఈ రోజు ఎవరమైనా చెప్తాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా పదే పదే చాలా మీటింగ్లలో కూడా చెప్పారు, అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మంచి కమిట్మెంట్ పర్సన్, అట్లాంటి వ్యక్తి సమాజానికి అవసరం అని చెప్పారు. కానీ ఈరోజు అట్లాంటి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అంటే రాజకీయ విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ గడ్డ మీద ముఖ్యంగా పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు నేను ముఖ్యమంత్రి గారి ప్రతినిధిగా కమిషన్ మెంబర్గా ఇక్కడ రావడం జరిగింది. అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి తెలుసుకున్న తర్వాత చిన్న చిన్న సమస్యలు అన్నింటినీ క్లియర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా మంచి ఎడ్యుకేషనలిస్ట్ అయిన, మంచి అంటే ఎడ్యుకేషన్ మీద మంచి దృష్టి ఉన్నటువంటి ఎమ్మెల్యే, వారు కూడా మంచి ఎడ్యుకేటెడ్, వారు కూడా అక్కడ ఏ సమస్యలు ఉన్నా నా సొంత ఖర్చులతోటి ఖచ్చితంగా ఆ స్కూళ్ళను కానీ అట్లాంటి వాటిని అన్నింటినీ మరమ్మతులు చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పారు. అంటే ఇప్పుడే కాదు, సమస్య వచ్చినప్పుడే కాదు, సమస్య రాకముందు కూడా చాలా విషయాలలో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రత్యేకించి వాటన్నిటిని కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టితో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వారి మీద దృష్టి పెట్టారు. కాబట్టి వాటి మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. యాజ్ ఏ కమిషన్గా మేము కూడా ఈరోజు అధికారులందరినీ ఆదేశించాము. ఏ చిన్న సమస్య ఉన్నా ఏ అధికారిని కూడా క్షమించలేదు. గతంలో విద్యా వ్యవస్థ అంతా కొలాప్స్ అయిపోయింది, ధ్వంసమైంది మొత్తం. అట్లాంటి విద్యా వ్యవస్థ నుంచి ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే వచ్చిన ఓవర్కమ్ అవుతున్నాం. ఇట్లాంటి సమయంలో రాజకీయ నాయకులు ప్రవేశించి అక్కడ దాన్ని అంటే ఈ ప్రభుత్వం ఎడ్యుకేషన్ మీద ఏం దృష్టి పెట్టలేదు అనటం అనేది కరెక్ట్ కాదు. మీ ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు ఆత్మవిమర్శ చేసుకుని ఈ రోజు గతంలో ఎట్లా ఉండే ప్రభుత్వం, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మీద ఎట్లున్నారో మీకు మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఆత్మవంచన చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం గతంలో దిగజారింది, ఇప్పుడు ప్రభుత్వము పనిచేస్తున్నది. అంటే పనిచేయడానికి దిగజారిన దానికి చాలా తేడా ఉంటుంది. గతంలో ప్రభుత్వాలు దిగజారినాయి అంటే ఏనాడు కూడా అధికారులతో సమీక్ష పెట్టదు. గౌరవ ముఖ్యమంత్రి గతంలో ముఖ్యమంత్రి మీకు తెలుసు కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితమై ఎన్నడూ కూడా ఒక్క అధికారితో మాట్లాడిండా అండి?
ఎక్కడన్నా మెస్ ఛార్జీలు పెంచిండా? ఎక్కడ ఏం పెంచలేదు. కానీ ఈరోజు ఫార్టీ పర్సెంట్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫార్టీ పర్సెంట్ రెసిడెన్షియల్ పిల్లలకి మెస్ ఛార్జెస్ పెంచిండు, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిండు. వాళ్ళ పిల్లల అకౌంట్లే స్వయంగా కాస్మెటిక్ ఛార్జెస్ వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. అంటే నేను ఏమంటున్నా అంటే యాజ్ ఎ కమిషన్గా రాజకీయ విమర్శలు మాకు చేయడం కాదు, కానీ ఈరోజు రాజకీయ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి ఒక మంచి చిత్తశుద్ధి ఉన్నటువంటి కమిట్మెంట్ ఉన్న పర్సన్ కూడా గతంలో కేసీఆర్ని ఎట్లా విమర్శించడో తెలుసు.
చేయదు.
ఈరోజు ఆయన పార్టీలో పోంగానే తన క్యారెక్టర్ చేంజ్ అవుతుందా చెప్పండి? అంటే చేంజ్ కావద్దు కదా. అంటే ఇప్పుడు ఊసరవెల్లి అంటే గంటకోసారి తన శరీరాన్ని మార్చుకుంటుంది, కానీ మనుషులు అట్లా కాదు కదా. మనుషులు అనే వాళ్ళు వ్యక్తిత్వం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, చదువుకున్న వాళ్ళం ఉంటాం. అంటే మనుషులము మారితే అంటే పార్టీలు మారచ్చు, కానీ వ్యక్తిత్వం మారొద్దు అంటున్నాను. ఈ రోజున రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ పార్టీలకు పోవచ్చు, అంటే ఆయన వ్యక్తిగతం, కానీ మన వ్యక్తిత్వం అనేది మారొద్దు.
ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఒక ఎడ్యుకేషన్ మెంబర్గా మీరు ఎలాంటి భరోసా?
ఈరోజు అక్కడ పోయి చూసినాము. అంటే ఈ రోజే కాదు, మేము కమిషన్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే స్కూళ్ళన్నింటినీ విజిట్ చేయండి, ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయంటే ఐడెంటిఫై చేస్తే మాకు చెప్తే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, స్కూల్ స్టాఫ్ కావచ్చు, నాన్ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, పిల్లలకి ఏమైనా ఎడ్యుకేషన్ పరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్తే చేద్దామని చెప్పి మేము కమిషన్ వచ్చిన తర్వాత అన్ని జిల్లాలు తిరిగి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిపోర్ట్ ఇచ్చాము. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి అధికారులతో సమీక్ష చేసి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక సమస్య ఉండే, మీకు అందరికీ తెలుసు, టీచర్లు సరిగా పనిచేయరు, పిల్లలకు చదువు చెప్పారనే ఒక ప్రచారంలో ఉంది. ఇప్పుడు దానికి సమస్య కారణం ఏంటంటే టీచర్లు రారు, సంతకాలు పెట్టరు, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి సంతకాలు పెడతారు అనేది ఉంటాయి. కానీ ఈరోజు ఎఫ్ఆర్ఎస్ తీసుకొచ్చారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గతంలో ఆ ప్రభుత్వం చేయలే, కానీ ఈరోజు టీచర్కి ఫేస్ రికగ్నైజ్డ్ సిస్టమ్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి స్కూళ్ళకి వచ్చి అది చేస్తే అది యాక్సెప్ట్ అవుతుంది. ఈరోజు అది తీసుకురావడం వల్ల పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించే పరిస్థితి వచ్చింది. ఆ స్కూళ్ళల్లో కూడా మధ్యాహ్నం భోజనం కూడా మంచిగా పెట్టబోయే పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా స్ట్రెంత్ను పెరుగుతాయి. ఈ సంవత్సరము, ఈ విద్యా సంవత్సరము గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఐదు లక్షల పిల్లల్ని ప్రైవేట్ నుంచి గవర్నమెంట్కు తీసుకురావడం జరిగింది. అంటే తల్లిదండ్రులకు, పేద తల్లిదండ్రులకు ప్రైవేట్ స్కూల్కు వద్దు, గవర్నమెంట్ స్కూల్లోనే మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో టీచర్స్ రిక్రూట్మెంట్ జరగ చేయడం జరిగింది. అదేవిధంగా టీచర్లకు ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది, టీచర్లకు ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరిగింది. చాలా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా మాట్లాడుతున్నారు కదా, నేను గవర్నమెంట్ స్కూళ్ళలో చదివినా, గవర్నమెంట్ కాలేజీలలో చదివినా, నాకు ఆ చిత్తశుద్ధి ఉంది, పిల్లల్ని తయారు చేయాలి, మంచిగా తయారు చేయాలి, గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి పిల్లల మీదనే నాకు ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది, వాళ్ళకి ఏం కావాలో చెప్పండి నేను చేస్తా అంటున్నాను. ఏనాడన్నా గత ముఖ్యమంత్రి ఏనాడన్నా ఎడ్యుకేషన్ గురించి మాట్లాడినా మీరందరూ మంచిగా చదువుకోవాలి, పేద పిల్లలు చదివే మన గౌరవాన్ని పెంచుతుంది, చదివే మన ఐశ్వర్యవంతులను చేస్తుంది, చదివే మనకు సమాజంలో గొప్పలుగా నిలబెడుతుంది అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తారు. ఏనాడన్నా ఒక్క స్పీచ్ ఇచ్చిండా ఎడ్యుకేషన్ మీద కేసీఆర్?
ఎన్నడన్నా మాట్లాడినా పేద పిల్లలు మీరు అందరూ మంచిగా చదువుకోండి అన్నాడా? అనలే. మీరు బల్ల కాడికి పోండి, గొల్ల కాడికి పోండి, చేపలు పట్టండి, బల్ల కాడికి పోండి.
ఈ మధ్యనే ఆ, నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో ఊయలవాడలో చాలా మంది ఫుడ్ కలుషితమై అస్తవ్యస్తకు గురైన ప్రాంతం చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఇక్కడ నిన్న కూడా నేను విజిట్ చేస్తాను, అక్కడ పురుగులు అన్నం పెడుతున్నారు. అంటే అక్కడ డైలీ వైజ్ వర్కర్లు స్ట్రైట్ వైజ్ గా కూడా వాళ్ళు స్ట్రైక్ లో ఉండడం వల్ల ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి వండించడం వల్ల నాణ్యత లేదు అని. సో ఇలాంటి విషయాలతో పాటు అక్కడ కూడా చెత్త మొత్తం పవర్ లేక, బాత్రూమ్ లేక, ఆ, అక్కడ కనీసం ఏర్పాట్లు లేక పిల్లలు కూడా ఏడుస్తున్న క్రమంలో కూడా వీళ్ళు నిజంగా వాళ్ళతోని వాళ్ళు అప్రోచ్ అయ్యారు. అంటే స- పిల్లల ఆవేదన చూసి ఇలా మాట్లాడుతున్నారు. ఆ వీళ్ళన్నిటిని వీట- వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు వాళ్ళకు మెరుగైన ఆ, ఇంతకన్నా మెరుగ్గా ఏదన్నా ఆ, మీరు సమకూర్చి ఏర్పాటు చేస్తా ఉంటే మీరు ఏం చెప్తారు?
అయితే మీరు అన్నది ఒక కుటుంబంలో ఒక పెద్ద ఉంటాడు, తండ్రి లేకపోతే ఆ కుటుంబంలో ఒక అన్న ఉంటాడు. అతను ఆ కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత అతని మీదనే ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. అంటే హాస్టళ్ళల్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, హెచ్ఎంలు కావచ్చు, ఆ తర్వాత వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలను పట్టించుకొని ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే ఇవన్నీ రావు ఇష్యూస్. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెసిడెన్షియల్ ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి ఈ కల్వకుర్తిలో అతడు ఎవరైతే గతంలో ఉన్నటువంటి హెచ్ఎం ఉన్నాడో అతను ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయడం జరిగింది, తీసేసినాం ఇక్కడ నుంచి. ఎందుకంటే ఆయనకు శ్రద్ధ లేదు. ఇప్పుడు ఇంటి యజమాని మంచోడు లేకపోతే ఆ పిల్లలంతా ఆగమవుతారు కదా కుటుంబంలో.
అని ఒక ఎడ్యుకేషన్ మెంబర్ చెప్పండి, ఇకనైనా ఆ, ఏదైతే మనకు ఈ ఆశ్రమ పాఠశాలలో కానీ హాస్టల్లో, ప్రభుత్వ హాస్టల్లో ఉన్న టీచర్లకు, అంటే టీచర్స్ సిబ్బంది బాగుంటేనే పిల్లలు బాగుంటారు. అలాంటి టీచర్స్ కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అంటే ఈరోజు టీచర్లు కానీ అంటే ఆశ్రమ పాఠశాలలో పనిచేసే టీచర్లు కావచ్చు, రెసిడెన్షియల్లో పనిచేసే టీచర్స్ కావచ్చు, బయట స్కూళ్ళలో పనిచేసే టీచర్లు కావచ్చు, అందరికీ కూడా మేము ఎడ్యుకేషన్ కమిషన్ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరందరూ టీచర్లు డెడికేటెడ్గా మంచి కమిట్మెంట్గా పనిచేయండి, మీకు జీతాలు ఇస్తున్నది సొసైటీలో. ఇప్పుడు జనరల్గా సమాజంలో మనం ఏం చెప్తామంటే చిన్నప్పటి నుంచి కొంచెం గ్యాప్స్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా యూనివర్సిటీలో
బడ్జెట్ కేటాయిస్తున్నారు, నిధులు మంజూరు చేస్తున్నారు, కానీ కింద చిన్న చిన్న వ్యవస్థలో లోపం జరుగుతుంది.
అదే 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 చెప్తున్నా. అంటే లోపం జరగడానికి ఏంటంటే మన సొసైటీ ఆలోచన విధానమే కొంచెం ఇబ్బంది ఉందని నేనైతే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అన్ని కల్పిస్తున్నప్పుడు కింద ఇంప్లిమెంట్ చేయడానికి చిత్తశుద్ధి ఉండాలి.
చేయాలి.
ఇప్పుడు అట్లాంటి చిత్తశుద్ధి ఉండాలని మా టీచర్లకు చెప్తా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హెచ్ఎంలకు కావచ్చు. నేనేమంటున్నానంటే ఈ సొసైటీలో ఈ సమాజంలో ఏమున్నదంటే, నేను ఇంతకుముందు అక్కడ పిల్లలతో కూడా మాట్లాడినా, మీరు అందరూ మంచి చదువుకొని గొప్పలు కావాలి, మంచి ఆఫీసర్లు కావాలని చెప్తాం. అయిన తర్వాత ఏం చేయాలో చెప్పాం మనం. అయిన తర్వాత ఈ సమాజాన్ని కాపాడాలి, ఈ సమాజం గురించి పనిచేయాలి, ఈ సమాజం గురించి గొప్పగా ఆలోచన చేయాలి, అప్పుడే కొంత మన కమిట్మెంట్ వస్తుంది. అంటే ఇండియన్ సొసైటీలో అంటే ఇతరుల కోసం పనిచేయమని చెప్పం మనం. ఏ నువ్వే గొప్పడు గారా అంటాం.
ఇది ఉంది, అవునన్నా కాదన్నా? అవునా కదా? సో కాబట్టి నేనేమంటున్నానంటే యాజ్ ఎ కమిషన్ మెంబర్గా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రతి నిత్యం ఈ ప్రజల కోసం మంచి ఎడ్యుకేషన్ కావాలని ఆయన ఆకాంక్షిస్తున్నాడు. ఆయన ఆలోచన తగ్గట్టు కొంచెం పనిచేయండి, ఒక టెన్ పర్సెంట్ పనిచేయండి, ఒక ట్వంటీ పర్సెంట్ పనిచేయండి, పని చేస్తే మంచిగా మంచి మార్పు వస్తుంది. అందుకోసమే వాళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎడ్యుకేషన్ కమిషన్గా మేము చెప్పేది ఏంటంటే మీరందరూ కమిటెడ్గా పనిచేయండి అని విజ్ఞప్తి చేస్తాం.
Thank you అయినా. మొత్తానికి ఏదైతే డాక్టర్ చారకొండ వెంకటేష్ గారు ఎడ్యుకేషన్ మెంబర్ ఈ రోజు ఆశ్రమ పాఠశాలను విజిట్ చేసి పిల్లలు కానీ టీచర్లు కానీ అక్కడ ఉన్న పరిస్థితుల సమస్యలు అడిగి తెలుసుకునే విధానం చూస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా మేము చర్యలు చేపడతాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారు భారీ మొత్తంలో ఎడ్యుకేషన్ కి లక్షల కోట్లు వాళ్ళు మంజూరు చేస్తున్నా కింద స్థాయిలో చిన్న చిన్న సమస్యలు పెద్దగా చేసి రాజంతం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ టీచర్స్ అంటే అక్కడ పాఠాలు చెప్పే పంతులు అంటే టీచర్స్ కానీ పిల్లలు చదువుకునే పిల్లలు కానీ అందరూ డెడికేషన్ గా పనిచేసి మంచి పేరు తీసుకురావాలని, ఈ ఇలాంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఎడ్యుకేషన్ మెంబర్ చారకొండ వెంకటేష్ గారు చెప్తున్నారు. మొత్తానికి ఇదని చూస్తున్నాను. MeeTV news నేను కళ్ళుకుంటున్నాండి.